వీక్షకులకి నమస్కారం. లోగ్లోకి స్వాగతం. జపాలి హనుమత్ క్షేత్ర దర్శనం. తిరుమలలోని జపాలి హనుమత్ క్షేత్రాన్ని జూన్ 2022లో మేము దర్శించుకున్నాం. అయితే ఆ వీడియోని నేను తిరిగి ఎడిట్ చేసి వ్యాఖ్యానం జత చేసి తిరిగి అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే వీడియో అయితే చాలా అద్భుతంగా ఓపికగా తీయడం జరిగింది. దాన్ని మరింత బాగా చూపిస్తాను. ఇదిగోండి, ఇది వేణుగోపాల స్వామి గుడి. ఆ గుడిని దాటుతున్నాం. ఈ జపాలి తీర్థం అనేది పాప వినాశనం వెళ్ళే దారిలో తిరుమల దేవాలయానికి 5 కిలోమీటర్ల దూరంలో సుమారుగా ఉంటుంది. మరి ఈ వేణుగోపాల స్వామి గుడి అందరికీ తెలుసు, పాప వినాశనం తెలుసు, ఆకాశగంగా తెలుసు. అయితే ఈ జపాలి తీర్థం అనేది, జపాలి హనుమత్ క్షేత్రం కొంచెం తక్కువ మంది దర్శించుకుంటారు. నిజానికి ఇలాగా వేణుగోపాల స్వామి గుడిని దాటిన కొద్ది దూరం వెళ్ళాక, అంటే తిరుమల నుండి 4 కిలోమీటర్లు వెళ్ళాక, ఇదిగోండి ఇలాగ ఒక ఎడం వైపు పాపనాశనం వెళ్ళే దారిలో ఎడం వైపు ఇలా ఆర్చ్ కనిపిస్తుంది. అదిగోండి, ఆర్చి దగ్గరికి అయితే మనం వచ్చేసాం. మరి కుడి పక్కకి వెళ్ళిపోతే పాప వినాశనం వెళుతాం. ఈ ఆర్చి దగ్గర లోపలికి ప్రవేశిస్తే అదే జపాలి. ఇక్కడ నుండి ఆ జపాలి తీర్థం అనేది ఆ దేవాలయం, హనుమంతుడి యొక్క దేవాలయం 1 కిలోమీటర్ దూరం ఉంటుంది. మరి ఈ ఆర్చిలోకి ప్రవేశించిన మనం వాహనాలను ఇక్కడ పార్కింగ్ చేసుకుని లోపలికి సుమారుగా 1 కిలోమీటర్ నడుచుకుని వెళ్ళాలి. ఇక్కడ పార్కింగ్ సదుపాయం కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. సరైన వసతి అయితే ప్రస్తుతానికి లేదు. ముందు ముందు ఈ క్షేత్రాన్ని దర్శించడానికి మరింతగా జనం రావడానికి ఆస్కారం ఉంది. చిక్కటి అడవులో తిరుమల అంటేనే ప్రకృతి శోభాయమానంగా ఉంటుంది. మరి ఈ జపాలి వెళ్ళే ఈ 1 కిలోమీటర్ దారి మరింత అద్భుతంగా ఉంటుంది. మరి మా కారుని నా స్నేహితుని కుటుంబంతో పాటు నేను వచ్చాను. ఆ 2022లో కారుని అక్కడ పార్కింగ్ చేశాక మెల్లిగా నడక అనేది ప్రారంభించాం. మెట్ల దారి ఉంటుంది. కొద్ది దూరం అప్ హిల్లు ఎక్కాలి, ఒక అర కిలోమీటర్. మళ్ళీ ఇంకొక అర కిలోమీటర్ దూరం డౌను దిగాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక లోయ లాంటి ప్రాంతంలో అది ఉంటుంది. ఇదిగోండి వాహనాలు ఎక్కడ, ఇక ఈ రోడ్డు ఎండింగ్ దగ్గర వాహనాలు పార్కింగ్ చేశారు. ఇది మరొక ఆర్చి, హతీరాంజీ మఠం ఆధ్వర్యంలో ఉన్నట్టుంది ఈ జపాలి హనుమన్ ఆలయం. ఇక ఇది మెట్ల దారి అయితే పక్క నుంచి ఒక ఎర్ర కంకరి రహదారి కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది. అయితే ఆ ఎర్ర కంకర దారి అది కూడా జపాలి Temple వద్దకే చేరుకుంటుంది. కానీ అది ఏదైనా వాహనాలు అవి వెళ్ళడానికి ఏర్పాటు చేశారు. మేమైతే నడుచుకుంటానే వెళుతున్నాం ఈ జపాలి హనుమత్ క్షేత్రాన్ని దర్శించుకోవడానికి. చూస్తున్నారుగా, మెట్లు సదుపాయం చక్కగా ఉంది. చుట్టూ అద్భుతమైన అడవి. ఈ దారిలో మనం ప్రయాణిస్తున్నాం. పక్కనున్న ఆ ఎరుపు కంకర రోడ్డు ఉన్న దారి కొద్ది దూరం విడిపోతుంది. అదిగోండి, అది కొంచెం పక్కగా మరలిపోయింది. వచ్చేటప్పుడు ఆ దారిలో వచ్చి అదేంటనేది చూద్దాం. ఇక మేమైతే ఈ మెట్ల దారిలోనే వెళుతున్నాం అందరితో పాటుగా. అప్పటికే చాలామంది దర్శించుకుని ఎదురు వచ్చేస్తున్నారు. అక్కడక్కడ తినుబండారాలు, చిరుతిళ్ళు అమ్మే దుకాణాలు కనిపిస్తున్నాయి. ఇక చూస్తున్నారుగా, చిక్కటి పచ్చని ఈ అడవిలోంచి సాగే ఈ ప్రయాణం చాలా అద్భుతంగా ఉంటుంది. చాలామంది ఈ జపాలి తీర్థాన్ని దర్శించుకోరు, ఎందుకంటే దాని గురించి అవగాహన తక్కువ. ఇదిగోండి, ఇలా రాళ్ల మీద రాళ్ళు పేర్చి ఇల్లు కట్టుకోవాలనే కోరికతో ఉన్నవాళ్ళు ఆ కోరిక తీరుతుందనే అలవాటు చాలా క్షేత్రాల్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ కూడా అదే అలవాటు. అయితే ఇక్కడ ఇంకా ప్రత్యేకతగా ఈ భూమి మీదే కాకుండా తరువాత మధ్యలో నేను చూపిస్తాను.
మరొక చిత్రమైన సంప్రదాయాన్ని, అలవాటుని ఫాలో అవుతున్నారు. దాని గురించి ముందు మరొకసారి చూపిస్తాను. ఇక ఇదిగోండి, లోయలోకి దిగుతున్నట్టుగా లెక్క ఇది. మీరు గూగుల్ మ్యాప్లో చూసినా కూడా చాలా చిక్కటి అడవిగా ఇది ఉంటుంది. మరి హనుమంతుడు నివసించాలంటే సాక్షాత్తు ఆ హనుమంతుడు నివసించే ప్రాంతం అంటే ఆ మాత్రం ఉండాలి. ఈ జపాలి తీర్థం, జపాలి తీర్థం తీర్థం అని ఎందుకంటాం అంటే మొత్తం అన్ని పుణ్యతీర్థాలు వచ్చి ఈ జపాలి వద్ద ఉన్న ఈ తీర్థాల్లో రామతీర్థం, సీతాకుండు అని, రామకుండు అని ఉంటాయి అక్కడ. ఆ తీర్థాల్లో అన్ని తీర్థాల యొక్క పుణ్యజలాలు వచ్చి కలుస్తాయనే ఒక నమ్మకం ఉంది. అంతేకాకుండా మనం ఇప్పుడు చూడబోయే ఈ జపాలి హనుమత్ క్షేత్రానికి ఒక గొప్ప ప్రత్యేకత ఈ మధ్యనే వెల్లడయ్యింది. సాక్షాత్తు ఆ హనుమంతులు వారు జన్మించినది తిరుమలలోని ఈ జపాలి వద్దనే అని మరి రకరకాల చారిత్రక పరిశోధనలు, పరిశీలనలను చేసి వెల్లడి చేయటం జరిగింది. ఇదిగోండి, చూస్తున్నారు కదా, రాళ్ళు ఇక్కడ ఉన్న చెట్ల కొమ్మల రెండుగా చీలిన కొమ్మల మధ్య రాళ్ళు పెట్టడం అనే ఒక అలవాటు కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. భూమి మీద రాళ్ళు పేర్చడం అనేది ఎప్పుడూ ఉంది, కానీ ఇక్కడైతే ఈ చెట్లు ఒక 5-6 అడుగుల ఎత్తు తర్వాత రెండుగా కొమ్మలు విడితే ఆ కొమ్మల మధ్యన రాళ్ళు పెట్టడం అనే ఒక అలవాటు కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఈ జపాలి వెళ్ళేదారిలో చూశారు కదా, వెళ్ళే కొలిది అడవి మరింత దట్టంగా ఉంటుంది. మరి సాక్షాత్తు ఇదిగోండి గాంధీ తాత ప్రతి పుణ్యక్షేత్రంలోనూ మనకి ఎదురు కావాల్సిందే. మరో రకంగా గాంధీ గారిని ఇలా రోడ్డున పడేస్తున్నారు అని కూడా అనిపిస్తూ ఉంటుంది. మరి తప్పదు, గాంధీ గారి వేషధారణలో భిక్షమెత్తుకోవటం అనేది ఓ రకంగా బాధాకరం. ఇదిగోండి దర్శించుకున్న భక్తులు మెల్లిగా వెనుతిరిగి వస్తున్నారు. అప్పటికే దేవాలయానికి చేరుకున్న వాళ్ళు. ఈ అడవిలో ఈ జపాలి క్షేత్రంలోనే హనుమంతుల వారు జన్మించారని ఒక పుస్తకం లాంటి దాన్ని కూడా చారిత్రక సాక్ష్యాలతో టీటీడీ వారు ప్రచురించినట్టుగా నాకు గుర్తుంది. అయితే కిష్కింద అని హంపి విజయనగరం, హంపీలో కిష్కింద అనే చోటే హనుమంతుల వారు జన్మించారని అటు వారు కూడా వాదన చేయటం మనం తెలుసుకున్నాం. ఆ వార్తలు తరచూ వినిపిస్తూనే ఉన్నాయి ఆ మధ్యన. మరి ఏమైతే మనం మన తిరుమలలోనే హనుమంతుల వారు జన్మించారు జపాలిలో అనేదాన్నే నమ్ముదాం. ఎవరి నమ్మకాలు వాళ్ళవి. ఇక భక్తులు కోలాహలం పెరుగుతూ ఉంది. ఈ అడవిలో అద్భుత సౌందర్యవంతమైన ఈ ఔషధ మొక్కలు, అందమైన దట్టమైన వృక్షాలతో కూడుకున్న అడవికి మనం చేరువవుతున్నాం. ముందులో ఒకే తరహా అయిన వృక్ష జాతులు మనకు కనిపిస్తే, ఈ హనుమత్ క్షేత్రానికి దగ్గర దగ్గరికి పోయే కొలది మరింత చిక్కటి ప్రాంతం కనిపిస్తూ ఉంటుంది. ఒక భౌగోళికమైన వైవిధ్యత అక్కడ ఉంటుంది. మీరు గూగుల్ మ్యాప్ల్లో చూసినా కూడా ఈ జపాలి తీర్థం ఉన్న ప్రాంతం చాలా పచ్చగా దగదగలాడుతూ కనిపిస్తుంది. మనం ఇప్పుడు క్షేత్రానికి అతి సమీపంలోకి వచ్చేసాం. ఈ జపాలి హనుమత్ క్షేత్రం గురించి చెప్పుకోవాలంటే చాలా ఉంది. ఇదిగోండి, ఇదొక వృక్షరాజం.
వృక్షాలు అనేవి మనకి ప్రాణవాయువుని అందించడమే కాకుండా మనిషి జీవనానికి వృక్షాలే అతి ప్రధానమైన కారణంగా నిలుస్తాయి. అవి మనకి ఈ మొక్కలు అనేవి మనకి ఆహారాన్ని అందించడమే కాకుండా వానలు పడడానికి, ప్రకృతి రీసైకిల్ అవటానికి అంతా దోహదపడేది ఈ మొక్కలే. అవి ఇక్కడ మంచి మ్రానులతో చాలా వయసు కలిగిన కనిపిస్తున్నాయి వృక్షాలు. ఇదిగోండి తినుబండారాలు. గుడి సమీపానికి వెళ్ళే వరకు కూడా అక్కడక్కడ ఈ తినుబండారాలు అమ్మే షాపులు అయితే కనిపిస్తూనే ఉన్నాయి. ఎంత అడవుల్లో అయినా వారి జీవనోపాధి, అటు భక్తులకి చక్కటి సదుపాయం. ఇదిగోండి నేను చెప్పినట్టుగానే జపాలి క్షేత్రానికి, ఆ దేవాలయానికి అతి సమీపానికి వచ్చి కొలిది మరి ఈ ప్రకృతి వైరుధ్యం మరింత ప్రస్ఫుటంగా మనకి గోచరిస్తుంది. ఈ పచ్చని చిక్కటి అడవులు కనిపిస్తాయి. బహుశా ఈ తిరుమల గిరులలోని ఈ ప్రాంతాలు సంవత్సరం అంతా కూడా ఏదో రకంగా వర్షపాతాన్ని సమీకరించుకునే లక్షణం కలిగి ఉంటాయని మనం భావించవచ్చు. అత్యంత శీతలంగా ఉండే ఈ ప్రాంతంలోకి తరచూ మబ్బులు వర్షించడానికి అవకాశం ఉంది. ముందులో మనం నడక ప్రారంభించినప్పుడు చిన్న చిన్న వృక్షాలే ఉంటే వెళ్ళి కొలిది మరింతగా పెద్ద పెద్ద వృక్షరాజాలు టీవీగా నుంచుని కనిపిస్తున్నాయి మనకి. క్షేత్రానికి బాగా సమీపంలోకి మనం చేరుకుంటున్నాం. చుట్టూ ఉన్న ఈ ప్రకృతిని ఆరాధిస్తూ నా స్నేహితుని కుటుంబంతో పాటు నేను మెల్లిగా వీడియో తీసుకుంటూ నడుస్తున్నాను. వాళ్ళు కూడా అక్కడక్కడ ఏవో ఫోటోలు అవి దిగడం కోసం ఆగుతున్నారు. కాబట్టి అంతా చక్కగా అటు దేవుని దర్శనం, ఇటు ప్రకృతిని ఆరాధించే ప్రకృతి ఆరాధన, అలాగే ప్రకృతిలోని అందాలని ఆస్వాదించడం అన్నీ జరుగుతున్నాయి.
ఇక క్షేత్రం సమీపంలోకి వచ్చేసాం. ఈ జపాలి అదిగోండి స్వాగతం బోర్డు చిన్నది ఒక వృక్షరాజానికి ఏర్పాటు చేశారు. అదిగోండి దూరంగా అత్యంత సుందరమైన అద్భుతమైన జపాలి ఆలయం మనకి కనిపిస్తుంది. దానికి ముందు ఇదిగోండి అనేక దుకాణాలు దేవాలయం ముందు ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ జపాలి హనుమంతుని యొక్క క్షేత్రం గుడి చాలా అద్భుతంగా ఉంటుంది. బంగారు కాంతులతోనూ కాషాయ రంగులోను దగదగలాడుతూ ఉంటుంది. ముందు మీరు ఇదిగోండి శ్రీరామకుండు, హిందీలో శ్రీరామ కోనేరు. ఇటువంటి మళ్ళీ గుడి వెనక వైపు సీతా కోనేరు అని కూడా ఉంటుంది, సీతాకుండ్. అయితే అది నేను చూపించలేదు మీకు ప్రస్తుతం. ఇదైతే మటుకి రామకుండ్. దీనికి అత్యంత ప్రాశస్త్యం ఉంది. ఈ జపాలి అనే పేరు ఎందుకు వచ్చిందంటే ఇక్కడ జబాలి అనే మహర్షి తపస్సు చేయటం వలన, జపం చేయటం వలన దీనికి జపాలి అనే పేరు వచ్చింది. అంతేకాకుండా మీరు ఇప్పుడు చూసిన ఈ రామతీర్థం, రామకుండు, రామకొలను అనేది ఎందుకు ప్రఖ్యాత పొందిందంటే ఈ జపాలి మహర్షి అయోధ్యకాండలో ఇతని గురించి ఉంటుంది. ఇతను అనకూడని మాటలు అనడం వల్ల ఇతనికి వాగ్దోషం అనే ఒక పాపం కలిగింది, నోటుకొచ్చినట్టు వాగటం వలన. దాన్ని పోగొట్టుకోవడానికి ఈ రామతీర్థంలో ఇతను స్నానం ఆచరించి పాపం పోగొట్టుకున్నాడు అంటారు. ఇదిగోండి ఇక్కడ ఒక శివుని విగ్రహం, నంది కూడా ఈ రామతీర్థం రామకుండు కోనేరు పక్కన మనకి కనిపిస్తుంది. అద్భుతంగా ఒక చెట్టు మొదల వద్ద ఆ శివుని యొక్క విగ్రహాలు అవి ఉన్నాయి. దూరంగా చూస్తున్నారు కదా, ఎంత అద్భుతంగా మనోహరంగా సుందరంగా గోచరిస్తుందో, మనకి కనిపిస్తుందో ఈ జపాలి హనుమద్ దేవాలయం. ఈ దేవాలయం బంగారు వర్ణంలోను కాషాయ వర్ణంలోను కలగలిపి చాలా అద్భుతంగా కనిపిస్తుంది. అలాగే కాషాయ జెండాలు రెపరెపలాడుతూ ఉంటాయి. చూడటానికి ఈ ప్రదేశం చాలా మహాద్భుతంగా అనిపిస్తుంది. ఇదిగోండి ఒక చెట్టు మొదలకి హనుమంతుని యొక్క రూపం లాగా కనిపించడం వలన భక్తులు పూజిస్తున్నారు. ఇక ఈ జపాలి హనుమంతుడి క్షేత్రాన్ని ఎన్నిసార్లు చూసినా, ఎన్ని వైపుల నుండి చూసినా అద్భుతంగా కనిపిస్తుంది. లోపల వైపు తీయటానికి సందేహపడ్డాం, బహుశా తీయకూడదనే నిబంధనే ఉంటుంది అనేది నా భావన. అయినా కొంతమంది చిత్రీకరణ చేస్తూ ఉంటారు. నేను అతి కొంచెం సమీపం నుండి తీసి సరిపెట్టాను. ఇదే అతి దగ్గర చిత్రీకరణ ఈ దేవాలయం. ఇక ఈ జపాలి దేవాలయం అనేది ఇక్కడ జపాలి మహర్షి తపస్సు చేయడం వలన ఆ పేరు వచ్చింది. ఇదిగోండి ఈ చిన్న శివం ఆలయం మీకు చూపిస్తున్నాను. శివుని యొక్క మరొక రూపమే హనుమంతుడు. హనుమత్ దేవాలయం దగ్గరే మరి శివుని విగ్రహం అవి కూడా కనిపిస్తున్నాయి. మరి ఈ జబాలి అనే మహర్షి తపస్సు చేసి శివుణ్ణి ప్రసన్నం చేసుకుంటే ఆయన తన యొక్క హనుమంతుడి అవతారంలో నేను జపాలి వద్ద అవతరిస్తాను, అప్పుడు నన్ను సేవించుకోమని ఆ మహర్షికి చెప్పడం వలన ఈ క్షేత్రానికి ఈ జపాలి అనే పేరు వచ్చింది అంటారు. అలాగే ఇక్కడ జపం చేయటం వలన జపాలి అనే పేరు వచ్చింది అంటారు. ఇదిగోండి హనుమత్ జయంతి వేడుకలు మే నెలలో జరిగినట్టున్నాయి ఇక్కడ. జూను 2022 నాటి వీడియో ఇది. చిన్న హనుమంతుని విగ్రహం. ఈ రకంగా ఈ మహాద్భుతమైన ఈ క్షేత్రాన్ని ఎవరూ మిస్ కాకండి. చాలామంది అయితే మిస్ అయిపోతారు. ఇదిగోండి ఈ హనుమత్ జయంతి సందర్భంగా బహుశా 15 రోజులు గడిచింది జయంతి అయిపోయి, అయినా కూడా అక్కడ వేసిన చిన్న చిన్న కొబ్బరాకులతో వేసిన పందిళ్ళు, యోగశాల అన్నీ కనిపిస్తున్నాయి మనకి. అక్కడ ఉన్న ఒక ఫ్లెక్సీలో తెలుస్తున్న విషయం ప్రకారం హనుమత్ జయంతి వేడుకల సందర్భంగా ఈ ఏర్పాట్లు చేశారు.
మరొక వైపు నుండి హనుమత్ క్షేత్రం అలా ఉంది. మరి నన్ను నేను చిత్రీకరించుకుంటూ వెనకనున్న దేవాలయాన్ని చూపించాలనే తాపత్రయం. అదిగోండి, ఎన్నిసార్లు చూసినా తనివి తీరని మహాద్భుతమైన దేవాలయ ప్రాంగణం ఇది. ఇదిగోండి, హనుమంతుడు ప్రత్యక్షమయ్యారు ఇంతలోనే ఈ జపాలి హనుమత్ క్షేత్రం వద్ద. ఇక ఈ హనుమంతుడు ఇక్కడ రకరకాల విన్యాసాలు చేయటం మనకి కనిపించింది. భక్తుల వద్ద ఉన్న ఆహార పదార్థాలని తీసుకోవడం, వాళ్ళు ఇస్తే తీసుకోవడం, ఇవ్వకపోయినా లాక్కోవడం, ఇలాగ రకరకాల చేష్టలతో ఈ హనుమంతుడు అక్కడ ఉన్న భక్తుల్ని కొద్దిసేపు అలరించాడు. దాన్ని కూడా నేను చిత్రీకరించే అవకాశం కలిగింది. అదిగోండి, నా మీదకి వచ్చినట్టు వచ్చి నన్ను కొద్దిగా కలవరపాటుకి గురి చేసి టప్పున పక్కకు తిరిగి మరి వెళ్ళిపోయింది. అక్కడ చక్కగా ఆ రెండు మర్కటాలు కలియ తిరుగుతున్నాయి. భక్తులు ఇచ్చినవి కానీ వాటికవి సేకరించుకున్న వాటిని కానీ తింటూ చక్కగా ఆ మహాశివుని విగ్రహం ఉన్న ఆ ప్రాంగణంలో ఆ వేదిక మీద కూర్చుంది, ఏదో ఆరగిస్తోంది. భక్తులు వాటికి ఏదైనా ఆహారం పెట్టాలనే ప్రయత్నం, దూరంగా పెడితే తీసుకోలేదని మరి దగ్గర పెట్టడం జరిగింది. అదిగోండి, అడిగి మరీ తీసుకుంటుంది, డిమాండ్. ఎందుకంటే ఈ క్షేత్రం వాటిదే అనే సంగతి బహుశా ఈ మర్కటాలకు తెలిసినట్టుంది. అందుకనే డిమాండ్ చేసి మరి తీసుకుంటున్నాయి. ఈ రకంగా ఇక్కడ ఈ హనుమంతుడు చేసిన అల్లరి కొనసాగింది. ఇదిగోండి, మరొకసారి నా జపాలి తీర్థం.
ఒక అద్భుతమైన దృశ్యం. ఎన్నిసార్లు చూసినా తనివి తీరని అద్భుతమైన దేవాలయ ప్రాంగణం. ఇక ఈ పొంగళ్ళు అని ఇక్కడ వండుకుని తింటున్నారు. వీళ్ళందరూ ఎవరా అని అంటే వీళ్ళు ఒరిస్సా వాళ్ళని చెప్పడం జరిగింది. ఎక్కడ ఒరిస్సా, ఎక్కడ తిరుమల, ఇక్కడకు వచ్చి వారు ఈ దేవాలయ ప్రాంగణం వద్ద మరి పొంగళ్ళు అంటారు ఏమంటారో కానీ వండుకుంటున్నారు ఒరిస్సా వాళ్ళు. ఈ పిల్లల ఆటపాటలు. ఇక వెళ్ళేటప్పుడు తిరిగి వెళ్ళిపోతున్నాం. ఇంకా దేవాలయం వద్ద నుండి మళ్ళీ పాపనాశనం వైపుగా అటువైపుగాను. అయితే తిరిగి వెళ్ళేటప్పుడు మేము ఇందాక చూసిన కంకర రోడ్డు దారిని ఎంపిక చేసుకున్నాం. ఈ రోడ్డు ఏ రకంగా, ఈ రహదారి ఎలా ఉంటుందని కొంతమంది వాహనాల మీద రావటం కనపడింది. అంటే దేవాలయానికి అతి సమీపంలోకి మరి బైకులు కానీ, ఇంకా చెప్పాలంటే 407లు, ట్రాక్టర్లు అటువంటివి కూడా ఈ మార్గంలో వచ్చేస్తాయి. అయితే ఈ మార్గం ఇదిగోండి, మీరు చూస్తున్న ఈ డ్యాము కిందకి వస్తుంది మనం ఇప్పుడు నడుచుకొచ్చిన మార్గం అంతా. అంటే ఒకవేళ ఆ డ్యాముకి ఇది లోపల ప్రాంతం అయితే వానలు వచ్చినప్పుడు ఇదంతా మునిగిపోతుంది నీళ్లతో. కాదు ఒకవేళ డ్యాము తరువాత ప్రాంతం అని అనుకుందాం. ఒకవేళ ఆ డ్యాము పూర్తిగా నిండిపోతే వాటర్ వదలాల్సిన పరిస్థితి వస్తే ఈ దారంతా నీళ్లతో మునిగిపోయి ఉంటుంది. అందువల్లనే దాన్ని తారు రోడ్డుగా అభివృద్ధి చేయడానికి అవకాశం లేదనేది మనకు అర్థమవుతుంది. మరి అక్కడ ఉన్న పరిస్థితులు బట్టి టీటీడీ వారు నిర్ణయం తీసుకుంటారు. దాన్ని తారు రోడ్డుగా త్వరలో చేస్తారా, వాహనాన్ని మరింత దగ్గరికి అనుమతిస్తారా అనేది ముందు ముందు భవిష్యత్తులో తేలుతుంది. అదిగోండి ఈ ఎర్ర కంకర రోడ్డు ఆ మెట్ల రహదారి పక్కకి వచ్చేసింది. అది ఇది కూడా దరిదాపు ఒకటే దూరం, ఏమి ఎక్కువ తక్కువలు ఏమి లేవు. కాకపోతే చాలామంది అదేంటి రహదారి అనే కుతూహలం కొద్దీ అటు వెళ్తున్నారు తప్ప. ఇదిగోండి మా స్నేహితుని కుమారుడు చక్కగా ఆడుకుంటూ వెడుతున్నాడు. ఇంకా మళ్ళీ ఆర్చి వద్దకు వచ్చేసాం, కార్లు పార్కింగ్ చేసిన ప్రాంతానికి. ఇక్కడ జపాలి వద్ద ముఖ్యంగా జనం ఆగటానికి ఉత్సాహం చూపించకపోవడానికి ఈ పార్కింగ్ సమస్య కూడా ఒక కారణం. దానికి ఒక పరిష్కారం చూడాలి. ఈ వ్లాగ్ ఇంతటితో సమాప్తం. నమస్తే.